హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమపాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుడు తన శిష్యులకు పూరీ క్షేత్రం గురించి చెప్తూ చెప్తూ, వినండర్రా, పూరీ మహాక్షేత్రంలో జరిగేటటువంటి అన్ని ఉత్సవాల కన్నా కూడా జగన్నాథస్వామి వారి యొక్క రథయాత్ర అత్యంత ముఖ్యమైనటువంటిది. జగన్నాథ రథయాత్ర భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి పూరీ జగన్నాథస్వామి వారి యొక్క రథయాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలను పూరీ వీధుల్లో ఊరేగిస్తారు. ఆ రథం ఎత్తులు ఎంతెంత ఉంటాయి అంటే, రథం ముఖ్యంగా ఈ జగన్నాథస్వామి వారి యొక్క రథం నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి ఏడు అడుగుల వ్యాసం కలిగినటువంటి పదహారు చక్రాలు ఉంటాయి. మిగతా రథాలు కూడా దాదాపుగా అంతే ఉంటాయి. ఈ రథాన్ని లాగడానికిట నాలుగు వేల మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగేవారు పూర్వకాలంలో, అప్పట్లోనే. ఇప్పుడు ఎంతమంది, ఎన్ని వేల మంది లాగుతున్నారో లెక్క పెట్టలేం.
ఆ లాగడానికి కూడా పోటీ పడిపోతూ ఉంటారు. నేను తాడు పట్టుకుంటానంటే నేను తాడు పట్టుకుంటానని. ఈ రథోత్సవాన్ని తిలకించడానికి భారతదేశం దేశం మొత్తం మొత్తం అంతా కూడా అన్ని వేపుల నుంచి కూడా నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలి వచ్చి చూస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. కిందటి సంవత్సరం రథం ఈ సంవత్సరం ఉండదు. ఈ సంవత్సరం మళ్ళీ కొత్త రథం తయారు చేస్తారు. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకో రథం తయారు చేస్తారు. ఈ యాత్ర ప్రధాన క్షేత్రం నుంచి గుండీచా దేవాలయం వరకు సాగుతుంది. ప్రపంచంలో ఏ హిందూ దేవాలయంలో అయినా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టును కదిలించరు. ఉత్సవమూర్తులు అని ఉంటారు. ఆ ఉత్సవమూర్తులని ఊరేగింపుకి ఊరు ఎరిగింపు అంటారు దాన్ని. అసలు ఆ ఊరు ఎరిగింపుకి ప్రధాన విగ్రహాలు కాకుండా ఉత్సవమూర్తులను తీసుకుని వెళతారు. కానీ ఊరేగింపు సేవలో ఎక్కడ చూసినా సరే మిగతా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చూసినా ఒకే రథాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇదంతా మనకి తెలిసిందే. కానీ ఈ సాంప్రదాయాలన్నింటికీ కూడా ఒరిస్సాలో ఉన్నటువంటి ఆ పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయంలో మినహాయింపు ఉంటుంది. ప్రతి సంవత్సరము కూడా కొత్త రథాలు తయారవుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన మూర్తులను తీసుకుని వచ్చి రథాల మీద కూర్చోబెడతారు. ఇది ఇంకా ఎక్కడా కూడా మనకి కనిపించదు కదా. బలభద్ర సుభద్రతో సహా ఈ ఆలయంలో ఉన్నటువంటి కొలువై ఉన్నటువంటి జగన్నాథస్వామి వారిని ఏడాదికి ఒక్కసారి గుడిలోంచి బయటికి తీసుకొచ్చి భక్తులకి కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ప్రతి సంవత్సరం కొత్త రథాలు నిర్మిస్తారు. అందుకే జగన్నాథస్వామి వారి యొక్క రథయాత్రను అత్యంత అపూర్వకంగా భావిస్తారు భక్తజనులు. ఆషాఢ శుద్ధ విధియ పూరీ క్షేత్రంలో పండగ రోజు భక్తిభావం వెల్లువై పొంగెత్తిపోతూ ఉంటుంది. జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ జై జై జగన్నాథ అని జయ జయధ్వానాలతో, జగన్నాథ జయ జయధ్వానాలతో పూరీనగర వీధులన్నీ కూడా ఏ నోట విన్నా ఎవ్వరి నోట్లోంచి వచ్చినా ఒకటే మాట, జై జగన్నాథ్ జై జగన్నాథ్ మారుమోగిపోతూ ఉంటాయి నగర వీధులు. అంతరాలయంలో రత్నపీఠికపై ఏడాదిగా కొలువున్నటువంటి జగన్నాథుడు ఆ గుడిలోంచి బయటికి వచ్చేటటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు భక్తులు. ఎప్పుడైతే గుడిలోంచి స్వామి బయటికి వచ్చారో ఆ స్వామివారి యొక్క దర్శనం ఇలా అవ్వగానే ఆనందంతో పులకించిపోతారు, భక్త పారవశ్యంతో మైమరిచిపోతారు. ఆ క్షణం నిజంగా అపురూపమండి. సర్వం జగన్నాథం అంటారు.
రథయాత్ర నేపథ్యం గురించి అనేకమైనటువంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. ద్వాపరయుగంలో కంసుడిని వధించడానికి బలరామకృష్ణులు బయలుదేరినటువంటి ఘట్టాన్ని పురస్కరించుకుని ఈ రథయాత్ర జరుపుతారు అని ఒక కథనం. ద్వారకకు వెళ్ళాలన్నటువంటి సుభద్రాదేవి కోరిక తీర్చే ముచ్చటే ఈ రథయాత్ర అని ఇంకొక కథలో చెప్తారు. ఇక గుండీచాదేవి మందిరం విషయానికి వస్తే పూరీ జగన్నాథస్వామి వారి ఆలయాన్ని నిర్మించినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు గారి యొక్క భార్య పేరు గుండీచాదేవి. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మందిరాన్ని నిర్మింపజేసింది రాణిగారు. అదే గుండీచాదేవి కట్టించినటువంటి ఆలయం కాబట్టి దాన్ని గుండీచా ఆలయం అంటారు. రథయాత్రలో భాగంగా అక్కడకు తీసుకువెళ్ళినటువంటి మూడు విగ్రహాలను ఆ గుడిలో ఉన్నటువంటి రత్నసింహాసనం మీద కూర్చుండబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ గుండీచా మందిరం జగన్నాథస్వామి వారికి అతిథి గృహం అన్నమాట. జగన్నాథ రథయాత్ర జరిగేది ఆషాఢశుద్ధ విధియనాడే అయినా దానికి రెండు నెలల ముందు నుంచే ఏర్పాట్లు మొదలు పెడతారు. వైశాఖ బహుళ విధియనాడు రథ నిర్మాణానికి కావలసినటువంటి ఏర్పాట్లు చెయ్యమని ఆదేశిస్తాడు పూరి మహారాజు గారు. అందుకు అవసరమైనటువంటి ఆ చెట్లను పట్టుకుని వచ్చి ఒక వెయ్యి డెబ్భై రెండు ఒకటి సున్నా ఏడు రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు ఇంకో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఒక వెయ్యి డెబ్భై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా మళ్ళీ రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిది ముక్కలుగా వాటిని ఖండిస్తారు. ఈ రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిదిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కలు జగన్నాథస్వామి వారి యొక్క రథం తయారీకి, ఏడు వందల అరవై మూడు కాండాలను బలరాముడి యొక్క రథ నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి యొక్క రథానికి ఉపయోగిస్తారు. ఆషాఢశుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధంగా ఉంటాయి. జగన్నాథుడి యొక్క రథానికి నందిఘోష అని పేరు. నలభై ఐదు ఎడు అడుగుల ఎత్తున ఈ రథం పదహారు చక్రాలతో మిగతా రెండింటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారాలున్నటువంటి పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు.
బలభద్రుడి యొక్క రథాన్ని తాళధ్వజం అంటారు. దాని ఎత్తు జగన్నాథ స్వామి వారి యొక్క రథం కన్నా ఒక్క అడుగు తక్కువ. ఆయనది నలభై ఐదు అయితే ఈయనది నలభై నాలుగు, నలభై నాలుగు అడుగుల ఎత్తు, పద్నాలుగు చక్రాలు ఉంటాయి. ఆయనవి పదహారు చక్రాలు, ఈయనవి పద్నాలుగు చక్రాలు. ఎర్రటి చారలు ఉన్నటువంటి నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. ఇంకా వాళ్ళ చెల్లెలైనటువంటి సుభద్రాదేవి యొక్క రథం, దాని పేరు పద్మధ్వజం అంటారు. స్వామివారిది నందిఘోష, బలభద్రుడిది తాళధ్వజం, సుభద్రాదేవిది పద్మధ్వజం. ఆ సుభద్రాదేవి యొక్క రథం ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలున్నటువంటి నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరింపజేస్తారు. ప్రతి రథానికి కూడా రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాల మందం ఉండేటటువంటి తాళ్లను కడతారండి. ఆ తాడు తాలూకా లెక్క కూడా ఉంటుంది అక్కడ. ఆలయ తూర్పు భాగంలో ఉండేటటువంటి సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు ఈ రథాలన్నింటినీ. ఆ తర్వాత రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రకంగా స్వామివారి యొక్క రథాలు తయారవుతాయి అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర మనం ఈరోజు కార్యక్రమాన్ని కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశయులారా. రేపటితోటి దాదాపుగా మనకి జగన్నాథ స్వామి వారి యొక్క ఆ క్షేత్ర వివరణ అయిపోతుంది. రేపటితో దీన్ని ముగించుకుని వ్యాస భగవానుడు పూరి జగన్నాథ స్వామి వారి యొక్క క్షేత్రాన్ని దర్శించిన తర్వాత ఇంకా ముందుకు ఎలా వెళ్ళారో శిష్యులతో కలిసి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.